హాయ్ అండి, మనల్ని పేదవాళ్ళుగా చేసే అలవాట్లు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో ప్రతి వీడియోలో మీకు ఏదో ఒక విషయం నేర్పించి వెళ్తాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో నేనేం మీ డబ్బుల్ని ఖర్చు పెట్టండి అని నేను చెప్పట్లేదు, నా ప్రోడక్ట్స్ కొనండి అని నేను చెప్పట్లేదు. సో మీరు ఒక రూపాయి తీసి ఎత్తి పెట్టుకోండి, రేపు ఫ్యూచర్ బాగుంటుందని చెప్తున్నాను. సో ఇలా ఎవరు నాకు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి నేను నా ద్వారా మీకు చెప్దామని చెప్పి ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. సో మీరు ఎక్కువ పేదవాళ్ళుగా ఉండడానికి కారణాలు ఏంటో నేను ఇంకా ఫుల్ వీడియో కింద అయితే ట్యాగ్ చేస్తాను, వెళ్ళైతే చూడండి. పైసామే పరమాత్మ అంటారు కదా, సో పైసా లేకపోతే మనల్ని ఎవడు దేకను కూడా దేకడు. సో కాబట్టి పైసాని మనం రెస్పెక్ట్ చేయాలి, దాన్ని ఎలా ఖర్చు చేయాలి, ఎలా మనం యూజ్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఒక వీడియో అయితే చేశాను, వెళ్ళి చూడండి. సో ఇలాంటి కంటెంట్ని అయితే ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే మీకు ఎవ్వరు బాగుపడండి అని ఎవ్వరు చెప్పరు, కోరుకోరు ఇప్పుడున్న జనరేషన్లో. కానీ అలా చెప్తున్నారు అంటే మీకేదో ఒక విషయం వాళ్ళ లైఫ్లో జరిగింది మీకు జరగకూడదనే అనుకుంటారు. సో అదైతే నిజమండి. సో కంపల్సరీ వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. బాయ్.